హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు కదా. ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి డిస్టిక్ రాజవొమ్మంగి మండలం కొండపల్లి అనే గ్రామంలో ఉన్నాను. అన్నట్టు ఈరోజు నేను మా ఊర్లోనే ఉన్నాను. మా అమ్మతో వీడియో చేపిస్తున్నాను. ఈరోజు నేను, మా నాన్న, మా అమ్మ ముగ్గురం కలిసి మా జీడి తోటకి వేటకు వచ్చేసామన్నమాట. దేనికోసం అంటారా? పచ్చి జీడి పిక్కల కోసం అండి. అసలు ఎండాకాలం వచ్చిందంటే పచ్చి జీడి పిక్కలు తినకుండా ఉండలేమండి. చాలా టేస్ట్ ఉంటుంది. చాలామంది తినకపోయి ఉండొచ్చు. ఏజెన్సీ ప్రాంతంలో ఉండే వాళ్ళైతే తప్పనిసరిగా తింటారనమాట. మా అల్లూరి ప్రాంతంలో ఎక్కువగా జీడి తోటలు ఉంటాయి. ఎండాకాలం అయితే చాలు రైతులందరూ కూడా జీడి తోటల్లోనే పాకలు వేసుకొని జీడి పిక్కలు కోయడంలో నిమగ్నం అయిపోయి ఉంటారనమాట.
ఫ్రెండ్స్, ఇది లేతగా ఉంది, దీంట్లో పప్పు ఉండదు, కొంచెం మెత్తగా కూడా ఉంది. ఎలా కాసిందమ్మా ఈ సంవత్సరం మన తోట?
ఈ సంవత్సరం సరిగ్గా కాయలే, సగానికి సగం పోయింది.
సగానికి సగం. బాగుంటుంది ఈ పండు టేస్ట్, దాహం వేసినట్టు అవుతుంది. ఎర్ర జీడి మామిడి,
ఇంకా ఉన్నాయి
పచ్చి జీడి పిక్కలు కూడానా?
పచ్చి పిక్కది
కోసి పచ్చి పిక్కలు
ఇది ఒకటేనా అంట, ఇంకా లేవు కదా.
అలా చెట్టుకు ఉన్నాయి.
కొయ్యవచ్చు.
ఏ చెట్టులో నాన్న?
ఇవి కూడా కోసేసిరా.
మామిడి ఉన్నాయి నాన్న.
పళ్ళు కాదమ్మ, కాయలే.
మా జీడి తోటకు వెళ్ళి వస్తూ వస్తూ మామిడికాయలు కూడా కోసి తెచ్చుకున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్లాక్ హ్యాండ్సమ్, దీన్నే ఇప్పుడు మనం కర్రీ చేయబోతున్నాం అనమాట. పాపం కదా.
ఈ kodi పేరేంటి కన్నా?
kadaknadh.
kadaknadh. కదక్నాథా కడక్నాథా?
kadaknadh.
ఎక్కడ కొన్నారు?
ఎక్కడ? కాకినాడ.
కాకినాడలో పిల్లలు దొరికినాయా?
ఉమ్.
అమ్మా, ఇవి అంటుకుంటే పుళ్ళు అయిపోతాయా?
అవుతాయి కదా ఇప్పుడు ఎందుకు సీడి కదా అంటుకుపో.
తొక్కు ఊడిపోద్ది కదా సీడి. ఇదిగో కత్తికి సీడి ఎలా అంటుకుంటుందో,
ఇవి తీసేస్తాడు తొడుములు, ఇయే తొడుములు.
నీకు పట్టుకోవడానికి బాగుంటుంది కదా.
అదిగో
ఇదిగో పప్పు ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ తీయాలి. ఇవి లేత పిక్కలు ముద్ర పిక్కలు అని ఎలా తెలుస్తుంది మనకి?
ఇవి ఇగో ఇవి ముదిరిని
ఇప్పుడు పచ్చి పిక్కలకి పండు పిక్కలకి మా అమ్మ వేరియేషన్ చెప్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఈ
ఇదిగోండి, నాకు కూడా తెలుసు కానీ మా అమ్మతో చెప్పిస్తే బాగుంటుంది కదా అనేసి చెప్తున్నాను. ఇదిగో ఇది ఇంకా పండిపోవడానికి రెడీగా ఉంది. ఇది కోసేటప్పుడు అయితే చాలా గట్టిగా ఉంటుంది కదమ్మా. తర్వాత ఇదిగో ఇవి లేత పిక్కలు.
ఇవి లేత పిక్కలంటే ఇవి అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఈ తొడుము ఉంది కదా, ఈ తొడుము లేతగా ఉంటుంది.
తొడుముచ్చలు
ఇది ఇది చూస్తే తెలిసిపోతుంది, సైజ్ చిన్నగా ఉంటుంది అనమాట. ఈ పిక్క నొక్కినప్పుడు కూడా కొంచెం మెత్తగా అనిపిస్తుంది, బాగా పచ్చిదైతే. ఇది పర్లేదు, పప్పు ఉంటుంది దీంట్లో. ఇంకా లేత పిక్కలు లేవు కదమ్మా, అన్నీ బాగానే ముదిరి నీకు కోసారు.
ఇగో ఇవి ఈ సైజు కోసుకోవాలి.
ఇదిగో ఇప్పుడు ఇదిగో ఇదిగో ఈ సైజు బాగుంటుంది.
లేత పిక్కలు కావాలంటే ఈ సైజే కోసుకోవాలి.
అంటే ఇలాంటివి కోస్తేనేమో మనం కోసేటప్పుడు బాగా ఇబ్బంది పడిపోతాం, గట్టిగా ఉంటాయి కాబట్టి. అలా కాకుండా మనం ఇదిగోండి ఈ సైజు ఇలా ఉంటే మనకి పిక్క కోసుకోవడానికి అలాగే పప్పు కూడా బాగుంటుంది కూడా. ఇది బొండం కొంచెం ఇలా ఉంటే ఇదిగోండి చాలా పిక్కలు ఇందులో. ఇదిగో ఇది చూడండి పెద్ద సైజు. మనం పిక్కలు కోసుకునేటప్పుడు కూడా, పచ్చి జీడి పిక్కలు కోసుకునేటప్పుడు కూడా పెద్ద సైజు కోసుకుంటే మనకి పప్పు పెద్ద సైజు వస్తుంది. చిన్నది అంటే తీయడానికి కూడా కుదరదు. ఈ ఈ టైప్ కోసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కొయ్యమ్మ, దీంట్లో పప్పు ఎలా ఉందో చూద్దాం. చీడ అంటుకుపోద్ది అనేసి మా అమ్మ ఇదిగోండి ఇలాగా క్లాత్ పెట్టి కోస్తుంది చూడండి, నల్లగా వస్తుంది చీడి. ఒకసారి చూపించమ్మ.
ఇలాగనే అంటేసాను చూడు,
అంటేసుకుంది చెయ్యి, నల్లగా అయిపోతాయి.
కానీ జాగ్రత్త జారకుంటానే అంతే.
ఇదిగోండి మా అమ్మ ఇప్పటికే చాలా పిక్కలు కోసింది. పప్పు చూడండి ఎంత బాగుందో. దీన్ని ముట్టుకుందామంటేనే భయం వేస్తుంది. ఇది చూడండి పప్పు ఎంత ఎంత బాగుంటుందో.
ఎండిన జీడిపప్పు అందరు తింటారు కానీ ఇలా పచ్చి జీడిపప్పు ఏదన్నా కర్రీస్లో వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. లేత పిక్కల్లో అయితే పప్పు ఇదిగో ఈ రకంగా ఉంటుంది. పప్పు నిండుగా లేదు చూడండి. అదే కొంచెం ముదిరిన పిక్కలు అయితే బాగున్నాయి. మిగతాయి చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో ఇది ముదిరింది. అందుకనే మనం ఈ టైప్ పిక్కలు కోసుకోవాలన్నమాట.
నాకు ఎగ్జామ్ ఉందమ్మా, అక్కడ తంబు వేయించుకుంటారనమాట ఆన్లైన్ ఎగ్జామ్. లేకపోతే పిక్కలు కోసేదాన్ని, చీడ అంటుకుందనుకో వారం రోజుల వరకు పోదు, మళ్ళీ ఎలా చేయరు అక్కడ.
రోజీ
టేస్టీ టేస్టీ కూర తినాలి అంటే ఈ మాత్రం కష్టపడాలి కదా, తప్పట్లేదు. నేను ఒక్కదాన్నే చక్కగా వీడియో తీసుకుంటున్నాను, మిగతా వాళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారు.
ఉడికిపోద్దామా నాని?
అది కోసేసి జీడి పిక్కలు అలా అక్కడ ఉన్నాయేమో, ఆ లేత పిక్కలు ఇంకా కోసుకొని వస్తే సరే.
అయిపోయిందా
ఇదే నల్లగా ఉంది.
మరి? దానికి ఇది దీని స్కిన్నే బ్లాక్ ఉంది కదా, మనం మార్చింది కాదు ఇది.
చర్మం నల్లగా ఉంది.
kadaknadh kodi. దీని కేజీ మాంసం ఎంత ఉంటుందో కదా నాని, ఐడియా ఉందా నీకు?
సెవెన్ హండ్రెడ్ అంట.
ఏడు వందలా? ఓయమ్మ.
కానీ కేజీ మాంసం అవ్వాలంటే రెండు కోళ్ళు ఉండాలి.
కానీ ఇది అర కేజీ వస్తుందా?
అర కేజీ అర కేజీ వస్తుంది.
ఈ స్కిన్ కూడా నల్లగానే ఉన్నట్టుంది, స్కిన్ తీసేయాలేమో.
వద్దు, తీయకు.
తీయ బాయిలర్ kodi అనుకో,
స్కిన్ తీయచ్చు.
అది అది తినకూడదు, ఇది తినొచ్చు. మనం ఏం వాడం కదా. అమ్మ దీని కాళ్ళు ఎలాగ ఉన్నాయి చూడు, నల్లగా ఉన్నాయి, మాంసం కూడా నల్లగా ఉంటుందమ్మా.
<laughs> మాంసం కూడా నల్లగా ఉందంటవా? kodi కూడా నల్లగా కనబడుతుంది కదా అమ్మా. ఇప్పుడు ఈ వేడి నీళ్ళలోనే ఎందుకు వేయాలి? చల్లనీళ్ళు వేసినా వస్తాయి కదా తొక్కలు.
రావు రావు, వేడి నీళ్ళకే వేడి నీళ్ళే వేయాలి.
వేడి నీళ్ళు వేస్తే తొందరగా వస్తుంది తొక్క.
బాగా కొద్దిగా వేడిగా ఉండాలి నీళ్ళు, లేకపోతే తొక్కలాగా వస్తుంది.
ఈ దీని తర్వాత ఇంకొక లేయర్ కూడా ఉంటుంది, ఇంకొక పొర ఉంటుంది, దాన్ని కూడా తీసుకోవాలి. లేకపోతే అసలు టేస్ట్ ఉండదు కదమ్మా. ఎప్పుడైనా అలా ఉండేవా తొక్క? అదే పొర తీయకుండా
దీంతో వండలేదు.
మనకు తెలుసు కాబట్టి కదా.
తక్కువ ఊడిపోద్ది కూరలో,
తొక్క ఊడిపోతుందిలే, వేరే వేరే అయిపోద్ది కదా ఒకవేళ అలా వండుకున్నా కానీ.
తొగరగా ఉంటుంది, తొగరు తొగరు.
తొగరగా వగరుగా ఉంటుంది, టేస్ట్ అంతా పోతుంది.
ఊడిపోద్ది.
సో ఇదిగో ఈ తొక్క తీసేయాలి. వేడి నీళ్ళ కడైతే తొక్క వచ్చేస్తుంది, లేకపోతే వగరుగా ఉంటుంది. ఇది వేసుకోకూడదు, రాదు, చల్లనీళ్ళు రాదు.
చల్లనీళ్ళు అయితే చల్లనీళ్ళు అయితే రాదు.
ఇది గోరుమ్మగా నీళ్ళు వేడి నీళ్ళు అక్కడ వేసేసుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
అదే ఏదమ్మా తొక్క చూపించు.
ఇదిగో తొక్క అదిగో.
ఆ జీడికి చేతులు ఎలాగ అయిపోయినాయి, అవి నల్లగా అయిపోయినాయి,
ఏ కోసేమా?
అలా బ్లాక్ వచ్చేస్తాయి చేతులు. అందుకనే గ్లౌజ్లో వేసుకోవాలన్నమాట. అది మళ్ళీ ఎన్ని రోజులు ఉంటుందమ్మా జీడి? చాలా రోజుల వరకు పోదు కదా.
చాలా రోజుల వరకు పోదు.
జీడి వల్ల మంచినీళ్ళు ఎలాగ అయిపోయినాయో. అయిపోయినాయి కదమ్మా.
ఇలాగ నూరుకుని ఇలా నూరుకుంటేనే రుచిగా ఉంటుంది. మిక్సీ కాడ మిక్సీ కాడ వేసుకుంటే అసలు రుచే ఉండదు. మిక్సీ కాడ పట్టుకొని వేసుకుంటే ఇలా నూరుకుంటేనే బాగా రుచి ఉంటుంది.
న్యాచురల్గా రాయి దగ్గర నలగడం వల్ల చక్కగా మంచి టేస్ట్ వస్తుంది.
ఇది ఒక టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఇంకా చాలా పొడవు ఉండేది కదా మీది. గొడ్లు పడదోసేసినట్టున్నాయి, ఎండాకాలం కదా. తెలకపిండి ఉంది ఆవుకి,
తెలగపిండి ఉన్నది. వెయ్యి కొద్దిగా కడుగు ఉన్నది కదా, పెట్టే ఆవుకు.
మాంసం కూడా నల్లగా ఉంది కదమ్మా.
మా చేనుపాక మేము చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం. ఇక్కడ టైం స్పెండ్ చేయడం అంటే మాకు చాలా ఇష్టం.
వేసేయడం ఇంకా ఆకలేసేస్తుందమ్మా.
చికెన్ కొంచెం ఉడికినాక అప్పుడు మనం జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే జీడిపప్పు అంతా కూడా చాలా మెత్తగా అయిపోయి తినడానికి అస్సలు బాగోదు. అందుకనే ఇలా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకునే ముందు అప్పుడు యాడ్ చేయాలన్నమాట.
వేసాను కదా అదే.
బా, ఇప్పుడు స్మెల్ బాగుందమ్మా. సరైన సాల్ట్ లేకపోయినా కానీ మనకి స్మెల్ మంచిగా రాదు కదమ్మా.
ఇంకా తక్కువ వేసాను కదా ఇప్పుడు.
పెద్ద బోండం కదా, ఎక్కువ నీళ్ళు ఉన్నట్టున్నాయి కదా.
ఉన్నాయి నీరు
అమ్మ దానికి ఎక్కువ ఉన్నాయి, నా దానికి చాలా తక్కువ ఉండింది తెలుసా. అమ్మా నువ్వే క్లాస్ వరకు చదువుకున్నావు అని అడుగుతున్నారమ్మా.
ఆరో తరగతి.
ఆరో తరగతి వరకు చదివావా నువ్వు? <laughs> నానా
పది
ఫ్రెండ్స్, ఈ మా చింత చెట్టు దగ్గర చింతబొట్టలు అనమాట. ఇప్పుడే గడతో కోసాను నేను, అలా ఉండిపోయాయి. ఇప్పుడు దీంతో చారు పెట్టుకోవడానికి అనమాట. పొట్టతుంది అంటుకుంటుందమ్మా?
అనుకున్నా.
లేదు కదా. ఉడికిపోయిందంటావమ్మా? నీళ్ళు వేయాలా?
కొన్ని వేద్దాం.
వేయమ్మా పర్లేదు, కరివేపాకు చేసుకుంటే జుట్టు నల్లగా అవుద్ది.
చాలు. చారు కడేద్దాం, ఇది చారు కడేద్దాం, అది సరిపోతుంది. కొత్తిమీర బదులు కొత్తిమీర కొత్తిమీరే.
ఏమో లేత ఆకులు కాదు ఉడికిపోతాయిలే కదా.
పగులుతుంది.
కూర రెడీ.
కూర రెడీ.
చూస్తావమ్మా ఉప్పు సరిపోయిందా లేదా?
సరిపోతుంది, వేసేద్దాం.
చికెన్ తినడం ఫస్ట్ టైం,
చికెన్ తినడం ఫస్ట్ టైం కాదు,
కానీ ఇదే ఫస్ట్ టైం.
కానీ kadaknadh చికెన్ తినడం ఫస్ట్ టైం. మా యూట్యూబర్స్కి ఏదో ఒకటి కొత్త విషయం ఉంటుంది.
చప్పగా.
నానా
చెప్పమ్మా.
పచ్చి జీడి పిక్కలు కోసవా?
లేదమ్మా, ఇండియా కోసుకొని వచ్చాను.
దొరకలేదా? కొన్ని కోసవా?
ఆ చెట్ల దగ్గర బాగా చిగుళ్ళ దగ్గర ఉన్నాయి పైన.
ఓకే కదా. ఇల్లు ఇక్కడ కుంకుడు చెట్లు మాట ఇక్కడ.
ఓ ఇక్కడ నేను అల్లా చేయను అనుకుంటున్నాను.
లేదు లేదు, ఏది ఏదో
తింటుంది ఇప్పుడు దాకా తినలేదు అది. అలా తిరిగేసి వచ్చేసి
అక్కడ కూడా నీడ ఉంటేనే తింటుంది అది.
జీడి చెట్టు నీడు చాలా గడ్డి ఉన్నది అక్కడ, చాలా గడ్డి ఉన్నది.
అలా పడుకుంది ఒక అరగంట గంట అలా ఇక్కడ ఉంది. పెట్టాను, తాగలేదు, లేచి మేస్తున్నది.
అది అలసిపోతున్నట్టుంది ముసలిది కదా.
ఊరంత కాదు, మొన్నటి దాకా నీరసపడ్డది కదా,
తిండి లేక సరిగా లేదు కదా.
ఆహా, హెల్త్ బాల్.
అందుకు అక్కడ పెట్టేస్తే ఆ జీడి చెట్టు కింద పడుకోవడం.
దా.
చారు.
kadaknadh.
kadaknadh
kadaknadh kadaknadh కడక్నాథ అంటున్నాను.
కటక్నాథే పేరు.
గూగుల్ సెర్చ్ చేసా.
గూగుల్లో సెర్చ్ చేయలేదు, నేను పుస్తకాల్లో చదువుకున్నా.
వావ్, చాలా బాగుంది.
తినకుండానే వావ్ అంటున్నా swatis mania యూట్యూబ్ ఛానల్.
తిన్న తర్వాత కూడా ఎలాగే కదా అనాలి.
ఎట్లుంది?
బాగుందా?
ఇదే మొదటిసారి తినడం kadaknadh.
ఎలా ఉంది?
బాగుంది, నాటుకోలాగా చాలా బాగుంది.
నాటుకోళ్ళలాగే ఉందా? మా అమ్మ ఇంకా తినలేదు.
కొంచెం సారా
అయ్యగారు, నానా ఎలా ఉంది కూర?
కూర బాగున్నదమ్మా. ఇదే మొదటిసారి తినడం kadaknadh kodi.
ఇది మాట మాటకి అరుస్తుంది అది.
ఇక్కడ కదా వేయండి బా.
మా డైనింగ్ టేబుల్ అయితే అదిరిపోయింది కదా. ఎలా అనిపించిందండి ఇప్పుడిప్పుడే పచ్చదనంతో నిండుతున్న మా చేను, పక్షుల అరుపులు, ముఖ్యంగా కోళ్ళ అరుపులు, అలాగే మా అమ్మ చేసిన Andhra special పచ్చి జీడిపప్పు kadaknadh కోడి కూర మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching. Visit again.